నువ్వు ఏంటికి కొడతావు? నాకు ఇష్టం లేదు, నేను ఎత్తుకోను.
ఏమి ఎందుకు ఇష్టం లేదు?
ఏమో ఇష్టం లేదు అంతే.
ఎందుకు ఇష్టం లేదు? నీ కడుపులో పుట్టలేదా ఇద్దరు?
నా కడుపున పుట్టినా పుట్టకపోయినా నాకు ఇష్టం లేదు.
ఏంది? హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ వీడియో అయితే చాలా అంటే చాలా స్పెషల్ అనమాట. ఎందుకంటే చాలా రోజుల నుంచి కూడా చిన్నన్న పెళ్ళి ఎప్పుడు చిన్నన్న పెళ్ళి ఎప్పుడు అని అందరూ అడుగుతున్నారు కాబట్టి అందుకోసమే ఈ వీడియో అయితే స్పెషల్గా చేస్తున్నాం అనమాట.
నైనా చిన్నడు, ఓ నాయన చిన్నడు బుజ్జిగా,
మరి చిన్నన్న పెళ్ళి అప్డేట్తో అయితే ఈ రోజు అయితే మేము ముందరికైతే వచ్చేసిన బుజ్జిగాన్ని అయితే వాళ్ళ పెదనాయన అయితే ఎత్తుకున్నాడు అనమాట. ఎందుకంటే వాళ్ళ పెదనాయన దగ్గర పోవాలంటే ఆసక్తి ఆసక్తి నవ్వుతున్నాడు అనమాట. ఇక పాపను ఎత్తుకో కొంచెంసేపు.
నేను ఎత్తుకోను.
ఏ ఏ ఒళ్ళు కోవా?
ఏంది మా ఎందుకు ఎత్తుకోవు?
ఒళ్ళు కొవ్వందానికి ఏమన్నా అనుకో, నేను ఆడపిల్లని ఎత్తుకోను.
నువ్వు కూడా ఆడదానివే.
నేను ఆడదాన్ని అయినా కూడా నాకు ఆడపిల్లలు అంటే ఇష్టం లేదు, నేను ఎత్తుకోను.
ఆడపిల్లలంటే ఇష్టం లేదా?
ఇష్టం లేదు.
చెప్పుతోటి కొడతా బేకారము.
ఏంటికి కొడతావు? నాకు ఇష్టం లేదు, నేను ఎత్తుకోను.
ఏంది మా ఎందుకు ఇష్టం లేదు? ఇద్దరు పుట్టినాక ఇద్దరిని ఒకలాగానే చూసుకోవాలా?
ఇదేందో కొత్తగా.
ఆడపిల్ల అయితే మగపిల్లోడు అయితే ఏమి?
ఎవరినైనా చూసుకోవాలో నాకు తెలుసు, నువ్వు చెప్పాకు.
ఏంది
ఎవరినైనా చూసుకోవాలో నాకు తెలుసు, నువ్వు చెప్పాకు అంటున్నా.
పిల్లోన్ని ఎత్తుకునుడు పిల్లని ఎత్తుకోకపోవుడు ఇదైతే చాలా ఘోరము. పండ్లు రాలిపోతే చెప్పుతోటి కొడతా నిన్ను.
నువ్వు ఏంటికి కొడతావు? నాకు ఇష్టం లేదు, నేను ఎత్తుకోను.
ఏమి ఎందుకు ఇష్టం లేదు?
ఏమో ఇష్టం లేదు అంతే.
ఎందుకు ఇష్టం లేదు? నీ కడుపులో పుట్టలేదా ఇద్దరు?
నా కడుపున పుట్టినా పుట్టకపోయినా నాకు ఇష్టం లేదు.
ఏంది చిన్న ఇట్లా తయారైతే ఎట్లా అన్నట్టు? ఒకరినొకలా ఒక ఒకరినొకలా ఒకరినొకలాగా చూస్తాను ఏంది?
ఏంది మీ అట్లా చేసి ఎట్లా? ఆడపిల్ల మగపిల్లోడని సపరేట్ చేస్తున్నావా?
ఇట్లా
ఇట్లా
ఇలా అని చాలా
చాలా
చాలా మంది అనుకుంటున్నారు.
మంది అనుకుంటున్నారు.
ఏమనంటే పాప ఇష్టం లేదు నీకు, ఒక ఆడపిల్ల అయ్యుండి నువ్వు పాపను ఎత్తుకోవట్లేదు, బాబును మాత్రమే ఎత్తుకుంటున్నావు, నీకు సిగ్గుందా, నువ్వు మనిషివా, నువ్వు అట్లా నువ్వు ఇట్లా అని అంటున్నారు.
మీరెన్నైనా అనుకోండి, నా కడుపున ఇద్దరు పుట్టినారు, వాళ్ళిద్దరు నాకే సొంతం కాబట్టి మా అమ్మ పుట్టిందని నేను అనుకుంటాను, నేను ఎందుకు ఎత్తుకోను?
కాకపోతే మెయిన్ రీజన్ అయితే నేను కామెంట్లలో కూడా ఒకరు కామెంట్ పెడితే ఏమన్నానంటే దానికి ఒక రీజన్ ఉంది అంటే వాళ్ళే
పిల్లోడికి ఎక్కువ వామిటింగ్ అవుతాయి కాబట్టి వాళ్ళ అమ్మ దగ్గరనే ఉంటాడు.
మళ్ళీ ఇంకొకరు అయితే మొన్న ఒకరు ఏమడిగినారు తెలుసా చిన్న, ఒక ఒక సమస్య ఉందండి అని చెప్పినా నేను. ఒకరు కామెంట్లలో అడిగితే ఒక ప్రాబ్లం వల్ల లత పాపను ఎత్తుకోవట్లేదు అని అంటే ఏమన్నారంటే ఏమన్నా హెల్త్ సమస్యనా అన్నారు. హెల్త్ సమస్య అని కాదు, బాబు ఫస్ట్ నుంచి కూడా అమ్మ దగ్గరే ఉంటాడనమాట. పాపను ఉయ్యాలలో వేసి మేము ఊపుకుంటూ కింద పడుకున్నా కూడా బజ్జి ఉంటుంది.
హాస్పిటల్లో ఇచ్చినప్పుడు కూడా వాడు నా దగ్గర ఎక్కువ, ఈ పాప ఏమంటే వాళ్ళ పెదనాన్న దగ్గర ఎక్కువ ఉంటుంది కాబట్టి అట్లా అలవాటు అయింది.
పెదనాయన దగ్గర ఉంటుంది, పెదనాయన దగ్గర బోరు కొడితే నా దగ్గరకు వస్తుంది, నా దగ్గర బోరు కొడితే అమ్మాయి అక్క దగ్గర పోతుంది. ఇట్లా షిఫ్ట్ అవుతూ ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది, సంతోషంగా నవ్వుతూ ఉంటుంది. కాబట్టి మా అమ్మ ఎవరి దగ్గరైనా ఈజీగా ఉండగలుగుతుంది. బాబు మాత్రం చూడండి, ఇగో మీరు చూస్తూనే ఉన్నారు వామిటింగ్ అయింది. బాబుకు ఎక్కువ వామిటింగ్ అనమాట. పాలు ఇప్పుడు ఒక హండ్రెడ్ ఎంఎల్ తాగాడు అనుకోండి, సెవెంటీ ఎంఎల్ వామిటింగ్ చేసేస్తాడు అనమాట. ఎవరు
కానీ ఆడపిల్లలు ఆడపిల్లలకు ఉన్నంత అరుగుదల మగపిల్లలకు ఉండదంట.
ఉండదు, అది చాలా మంది తెలిసిన వాళ్ళైతే బ్యాడ్గా పెట్టరు. కాకపోతే వాళ్ళకి ఏమనిపించింది అంటే ప్రతి వీడియోలో బాబుని ఎత్తుకోవడం వల్ల వాళ్ళు అట్లా అనుకున్నారు
పాప అంటే నీకు ఇష్టం లేదా? పాప అంటే నీకు ఇష్టం లేదా?
అని కొందరు అన్నారు. నార్మల్గా అన్నారు, మాకు అర్థం కావట్లేదు, క్లారిటీగా ఒక వీడియో చేయండి అని అన్నారు. కానీ కొందరు కావాలి
పాప అంటే ఎందుకు ఇష్టం ఉండదు? ఎవరికైనా ఇష్టమే మాయ.
కానీ కావాల్సుకుని కొందరు అయితే బ్యాడ్గా తిడుతున్నారు అనమాట వాళ్ళ గురించి అనమాట.
మన సబ్స్క్రైబర్స్ ఏం అడుగుతున్నారంటే ప్రతి వీడియోలో పాపను ఎందుకు ఎత్తుకోవట్లేదు అని అడుగుతున్నారు, కానీ వాళ్ళైతే చాలా ఘోరంగా అంటున్నారు. వాళ్ళ కోసమే ఈ వీడియో అనమాట. మా మేలు కోరుకునే మా సబ్స్క్రైబర్స్కి మేము ఏం చెప్తున్నాం అంటే, బాబు హండ్రెడ్ ఎంఎల్ పాలు తాగితే సెవెంటీ ఎంఎల్ వామిటింగ్ చేసేస్తాడు, మళ్ళీ ఫీడింగ్ ఇచ్చేస్తానే ఉండాలన్నమాట. దానివల్ల చాలా ప్రాబ్లం అవుతుంది. పాప అయితే డబ్బా పాలు ఫీడింగ్ తీసుకుంటూ ఉంటుంది, అమ్మ దగ్గర కొద్దిగా పాలు తాగుతూ ఉంటుంది. ఎందుకంటే లత ఇద్దరికి ఇవ్వలేరు కదా, ఏ తల్లి అయినా కూడా ఇద్దరికి పాలంటే చాలా కష్టం కదా, దానికోసమే అనమాట. ఈ పాపకు డబ్బా పాలు అలవాటు ఒకటి, మనుషులతో బాగా మింగిల్ అయిపోయింది కాబట్టి బాగుంటుంది అనమాట.
డబ్బా పాలు తాగుతుంది, వాళ్ళ అమ్మ పాలు తాగుతుంది, మొత్తం అందరి దగ్గర ఆడుకుంటుంటుంది తిరిగి తిరిగి.
ఇగో చూడు, ఇక చూడండి, బాబు వాళ్ళ పెద్దనాన్న దగ్గర ఉన్నా కూడా ఎగురడము అట్లా చేయడం చేస్తూ ఉంటాడు. అమ్మ దగ్గర మాత్రమే ఉంటాడనమాట. అమ్మ కొడుకు అమ్మ కొడుకు అని అంటారు, అది ఎంతవరకు నిజమో మాకు తెలియదు, కానీ మా బంగారు రాజు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అమ్మ కొడుకే అనమాట. ఎందుకంటే వాడు అంతా అమ్మతోటి బాగా రిలేషన్.
నైనా అక్కడ చూడే, అక్కడ చూడు,
వాళ్ళ అమ్మ ఒక్క నిమిషం కనబడకపోతే మాత్రం బాగా అల్లరి అల్లరి చేసేస్తాడనమాట. పాపను ఒక టూ త్రీ డేస్ అయినా మేము ఎత్తుకొని తిప్ప మేనేజ్ చేయగలుగుతాం అనమాట.
మేనేజ్ చేయగలుగుతాం.
మా అమ్మకి ఏంటంటే పాలు ఉండాలి, బాగా ఆడుకోనివ్వాలి ఎప్పటికప్పుడు.
ఎత్తుకుండే మనుషులు ఉండాలి ఆమెకు.
ఇద్దరు పిల్లలు మాకు సమానమే, ఆడపిల్లలైనా మగపిల్లలైనా. మా మాకు ఫస్ట్ డెలివరీకి ముందు ఏమనుకున్నామంటే ఆడపిల్లలే కావాలని అనుకున్నాం. ఎందుకంటే ఆడపిల్లని రెడీ చేసినంతగా, ఆడపిల్ల ఇంట్లో లక్ష్మి
ఆడపిల్ల ఇంటికి అదృష్ట దేవత.
అనుకున్నంతగా అబ్బాయి ఉండదు. ఇప్పుడు అబ్బాయి ఇవ్వడం మాకు అదొక కూడా హ్యాపీనెస్. మేము
అని ఇంకోటి ఏంటంటే నాకు ట్విన్స్ అని చెప్పినప్పుడు చెరొకరు పుడితే బాగుంటుంది అనుకున్నా.
అది ఎవరికైనా ఉంటుంది కదా. కాకపోతే మేమేమనుకున్నామంటే ఒకరు అమ్మాయి ఒకరు అబ్బాయి అయినా మాకు హ్యాపీ. ఎందుకంటే మేము గోపిక అమ్మాయి అయినా ఓకే, మాకు కన్నయ్య అయినా ఓకే అనుకున్నాం కాబట్టి ఇద్దరు ఆడపిల్లలైనా కూడా ఇంకా ఓకే.
మేము అనుకున్నట్టే ఇద్దరు పుట్టినారు, ఒక పాప ఒక బాబు.
దేవుడైతే ఇచ్చినాడు అనమాట. అట్లా వీడియోలో ఒకరిని ఎత్తుకుంటే అట్లా, ఒకరి పక్కన నిలబెడితే ఇట్లా ఇట్లా అనుకుంటున్నారు. అది అయితే చాలా వరకు బ్యాడ్.
నైనా
అయితే ఇంకోటి, బాబుకు బాగాలేనప్పుడు డ్రాప్స్ ఇచ్చినారంటే డ్రాప్స్ ఎందుకు, ఆయింట్మెంట్ కూడా ఇవ్వాలని అన్నారు. ఆయింట్మెంట్ కూడా ఇచ్చినారనమాట. గడ్డలకి ఆయింట్మెంట్ ఇచ్చినారు, డ్రాప్స్ కూడా ఇస్తారనమాట. ఎందుకంటే ఎక్కువ ఇన్ఫెక్షన్స్ ఉన్నా ఏమన్నా ఉన్నా కూడా పిల్లలకు ఆల్మోస్ట్ డ్రాప్సే కదా, ట్యాబ్లెట్ అట్లా ఏమి ఇవ్వరు కదా. ఒక డ్రాప్ ఇచ్చినారు, ఒక ఆయింట్మెంట్ ఇచ్చినారనమాట.
ఆయింట్మెంట్ ఇస్తే మళ్ళీ గడ్డ లేయకుండా ఉంటుంది.
ఇది
ఇదైతే కడుపులోకి పోయి మందు పనిచేస్తుంది.
ఇది పొద్దున సాయంత్రం జీరో పాయింట్ ఎయిట్ ఎంఎల్ అబ్బా, ఎయిట్ ఎంఎల్.
జీరో పాయింట్ ఎయిట్ మూడు పూట్ల.
ఇదేమో ఉదయం మధ్యాహ్నం రాత్రి అనమాట. మూడు పూట్ల అట్లా అప్లై చేయాలి. పాపకు కూడా లైట్గా వస్తే అప్లై చేసినాము. ఈ సిరప్ వేయడం వల్ల సరిపోయింది. డాక్టర్ని ముందే అడిగినామన్నమాట, ఒకవేళ ట్విన్స్ కదా సార్, ఒకరికి రాగానే ఒక టూ త్రీ డేస్కైనా వన్ డేకైనా వెంటనే అయినా వచ్చేస్తుందంటే వచ్చిన తర్వాత వేయండి అని అన్నారు. ఇప్పుడైతే బాగుంది పాపకు బాబుకు. మెయిన్గా ఏంటంటే
గిలకయ్యి గిలకయ్యి గిలకయ్యి
మెయిన్గా ఏంటంటే తల్లి అన్నప్పుడు పిల్లలకు జన్మనిచ్చినప్పుడు ఇద్దరు సమానంగానే ఉంటారు. ఎక్కడో ఒక రాక్షస తల్లి ఉంటారు. వాళ్ళు ఎవరంటే ఆ చెత్త కుప్పలలో పడేసేటోళ్ళు.
చెత్త కుప్పలలో పడేసేవాళ్ళు.
వాళ్ళు పడేసేటోళ్ళు. కానీ మనం మేము ఎంత బాగా మాకు పిల్లలు కావాలనుకుంటున్నప్పుడు మాకు అట్లా బ్యాడ్గా ఏమి ఉండదు అనమాట, థింక్ ఏమి ఉండదు. చూడండి, ఆ పాప మా దగ్గరే ఎట్లుంటుందో రియాక్షన్ అంతే ఉంటుంది. వాళ్ళ అమ్మ దగ్గర ఉన్న రియాక్షన్ అంతే ఉంటుంది. బాబు మాత్రం అమ్మ దగ్గరికి వస్తే రియాక్షన్ హన్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది అనమాట.
ఏనైనా వదిలేసినావు.
ఎక్కడున్నా హ్యాపీగా ఉండడు బంగారాజు అయితే. అట్లా పాప మూడీగా ఉంటాడు అనమాట.
మూడీగా ఉంటాడు.
మా దగ్గర మాత్రం హ్యాపీ. అగో చూడు, మా దగ్గర ఎక్కువ అలవాటు అయిపోయింది పాప, దాన్ని చాలా బ్యాడ్గా అయితే కన్వర్ట్ చేస్తున్నారు, చాలా బ్యాడ్గా కూడా అంటున్నారు అనమాట. కాబట్టి మాకు పాప అయినా బాబైనా ఒకటే, ఎందుకంటే దేవుడు పైనుంచి ఇచ్చినాడు, మేము తీసుకున్నాం కాబట్టి అమ్మాయి అయినా అబ్బాయి అయినా తారతమ్యాలు మాత్రం లేవన్నమాట. కొందరు మాత్రం అడిగినారు, పాపనే ఎందుకు ఎత్తుకోవట్లేదు, బాబును మాత్రమే ఎందుకు ఎత్తుకుంటుంది అంటే నా ఇదే రీజన్ అన్నమాట.
ఇదే రీజన్, బాబుకు వామిటింగ్ ఎక్కువ అవుతాయి కాబట్టి
ఎక్కువ వామిటింగ్స్ అవుతాయి. చెప్తున్నాను కదా, హండ్రెడ్ ఎంఎల్ తాగితే సెవెంటీ ఎంఎల్ వామిటింగ్ చేసేస్తాడు. వామిటింగ్ చేసినప్పుడు కొంచెం వాళ్ళకి ఇబ్బంది అవుతూనే ఉంటుంది. అమ్మ దగ్గర ఉంటేనే వాడు అంత బాగా ఫ్రీగా ఉండగలడు.
మళ్ళీ ఆ సెవెంటీ ఎంఎల్ ఫుల్ చేసుకోవాలి కాబట్టి మళ్ళీ రెడీగా ఫీడింగ్కి పోతాడు.
మళ్ళీ సెవెంటీ ఎంఎల్ తాగినప్పుడు మళ్ళీ దానిలోంచి థర్టీ ఎంఎల్ మళ్ళీ వామిటింగ్ చేసేస్తాడు అనమాట. అట్లా వామిటింగ్ చేయడము, ఫీడింగ్ తీసుకోవడము, వామిటింగ్ చేయడం, ఫీడింగ్ తీసుకోవడము, చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి.
నైనా అక్కడ చూడే, అక్కడ చూడు, అమ్మకాడికి వస్తావా?
ఇది మేము ఎప్పుడూ డిస్కషన్ చేయలేదన్నమాట. అది కాకపోతే దీనివల్ల బ్యాడ్గా అయితే బ్యాడ్గా అయిపోయింది. అది చూడు నాయనా బంగారాజు వాళ్ళ అమ్మ దగ్గర చాలా బాగుంటాడు అనమాట.
కెమెరా చూస్తున్నాడు ఇప్పుడు, వాళ్ళ అమ్మని కూడా పట్టించుకోవాలి, కెమెరా చూస్తున్నాడు.
ఎంత అంటే బాగా ఆడుకోవడం కానీ హ్యాపీనెస్ కానీ అది, అంతేగాని అంతకు మించి ఏం లేదు.
అవునైనా
పాపను ఒకలాగా బాబును ఒకలాగా చూసే ఉద్దేశం మాకు లేదు.
అమ్మా,
ఆడపిల్ల నిజంగా చెప్తున్నా, అదృష్టం చేసుకున్న వాళ్ళకు మాత్రమే ఆడపిల్ల పుడుతుంది. నేను చెప్తున్నా, ఇది కరెక్ట్గా వినండి. ఆడపిల్లలే పుట్టినారని అనుకోకూడదు. అదృష్టం చేసుకొని ఏ జన్మలోనో చేసుకున్న అదృష్టం వల్లనే ఆడపిల్ల పుడుతుంది, అంతేగాని ఆడపిల్ల పుట్టింది అని అనకూడదు.
మనం అదృష్టం చేసుకుంటేనే ఆడపిల్ల పుట్టేది మనకు,
అదృష్టం లేని వాళ్ళకి ఆడపిల్లలు పుట్టరు, అంతే కదా.
అంతే.
మాకు అదృష్టం ఉంది కాబట్టి ఆడపిల్ల పుట్టింది అనమాట, మగ పిల్లడు పుట్టినాడు అనమాట. అది ఇంకోటి ఏంటంటే పట్టీలు. ఇది వీడియో మొత్తం చూస్తారో చూడరో కూడా నాకు తెలియదు. ఇద్దరికి పట్టీలు ఎందుకు పెడతారంటే మా కడప సైడు మా రాయలసీమలో వన్ ఇయర్ వచ్చే వరకు పాపకైనా బాబుకైనా పట్టీలు వేస్తారు. కడియాలు వేసుకోవచ్చు. మేము త్రీ మంత్స్ వరకు మాత్రం రాగి కడియాలు వేసాం, ఇద్దరికి కడియాలు వేసాం.
ఇద్దరికి వేసినాం కడియాలు.
కానీ అప్పుడు ఎవరు క్వశ్చన్ చేయలేదు, బాబుకి కడియాలు వేయాలి అమ్మాయికి కడియాలు వేయకూడదు అని అట్లా ఏం క్వశ్చన్స్ ఏం వేయలేదు. ఇద్దరికి పట్టీలు వేసే వరకు అట్లా అంటున్నారు. మా రాయలసీమలో, మా పొద్దుటూరు, మా కడపలో, మా ఊర్లో మాత్రము అమ్మాయికైనా అబ్బాయికైనా వన్ ఇయర్ వరకు వచ్చే వరకు, అంటే ఫస్ట్
వన్ ఇయర్ కాదు, పుట్టెంటుకలు తీసే వరకు వేసుకోవచ్చు, త్రీ ఇయర్స్ దాకా.
పుట్టెంటికలు తీసే వరకు మాత్రము పట్టీలు వేసుకోవచ్చు అనమాట. చూడండి,
ఎందుకంటే వాళ్ళు కాళ్ళు గలగల అంటే బాగా ఆడిస్తారు, నడుస్తారు కాబట్టి.
మాకు ఇంకొకటి ఏంటంటే అవేంటి కడియాలు మాకు ఇష్టం లేదు, ఫస్ట్ నుంచి కూడా మాకు ఇష్టం లేదన్నమాట.
కడియాలు మాకొద్దు, మాకు నచ్చలే ముందు,
ఇక పుట్టింది కూడా పాపే అంటే మరి ఇక ఎట్లా చూస్తే బాబు అనుకుంటారో మాకైతే ఏం అర్థం కావట్లేదు. బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళకైతే చెప్తానా, ఇదన్నమాట. పాపైనా బాబైనా ఇద్దరూ మాకు రెండు కళ్ళు. అదృష్టం చేసుకుంటే అమ్మాయి పుట్టింది, అంతేనా?
అంతే. అదృష్టం చేసుకుంటేనే.
దేవుడు కరుణించడం వల్ల అబ్బాయి పుట్టినాడు అనమాట. అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఈక్వల్, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ మా ఇంట్లో ఎవరు లేరనమాట. ఇది మా బ్లాగ్ అయితే. నేను పెళ్లి విషయం చెప్దాం అనుకోని ఏదో లొల్లి లొల్లి విషయం అయితే చెప్పేసాను అనమాట.
చిన్న పెళ్ళి అప్డేట్ అయితే ఇప్పుడు మొత్తం అందుకోసమే మొత్తం ఇల్లంతా సర్దుతున్నాం అనమాట. ఈ వీడియో స్టార్ట్ చేసినా ఇది ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోయింది అనమాట. మరి ఉంటాం, ఎందుకంటే ఇంట్లో చేసుకునే పనులు చాలా ఉన్నాయి, మాకు చేసే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి. మరి ఉంటాం, bye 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 bye.
Bye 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 bye.
ముందు అయ్యగారికి ఫోన్ చేయకు, అయ్యగారికి ఫోన్ చేసి వాళ్ళు ఎక్కడి దాకా వచ్చినారో కనుక్కో ముందు. కనుక్కోకుండా ఇట్లా ఆట తిరిగితే సరిపోదు, మళ్ళీ మనం వాళ్ళ ఊరికి పోవాలంటే.
ఇప్పుడు నువ్వు యాడికి పోతున్నావు?
బాబా పిల్లని నాకు ఇచ్చి నువ్వు చీర కట్టుకోపో, నీళ్ళు పోసుకొని నైటీలు వేసుకొని తిరగడమేనా?
ఉమ్.
పిల్లలకు బట్టలు వేయి, వేరే బట్టలు వేసి డైపర్లు వేయి.
వేసుకుందాంలే, ఏమి అంత తొందర, నిదానంగానే పోదాం.
నిదానంగానే పోదాం, ముందు వాళ్ళు వచ్చినప్పుడు.